కొంతమంది ఎప్పుడూ ఉంటూనే ఉంటారు అక్కడక్కడ ఉంటారు వాళ్ళు మనుషులని మనం అనుకుంటున్నాం కానీ మనుషులు కాదు మనుషుల రూపంలో ఉంటారు అన్నమాట శ్రీరామచంద్రుల వారు లంక మీదకి యుద్ధానికి పోయినరు ఇది సీతమ్మని నిడిపించకు రావడానికి యుద్ధం అయిపోయింది ధర్మం గెలిచింది కాబట్టి వారిని తీసుకొని తిరిగి వస్తున్నారు యుద్ధం జరిగేటప్పుడు అప్పుడు ధర్మ యుద్ధం గంట మోగితే ప్రారంభం చేయాలి గంట మోగితే మన బంద్ చేయాలి మన బంద్ చేయాలి రోజు సాయంత్రం బంద్ చేసేవాళ్ళు సమీక్ష చేసుకునేది ఎట్లా ఉన్నారు ఏమైంది అని ఒకరోజు రామ్ల వారు తన సైన్యాధిపతులతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పారు సార్ మన సైడ్ ధర్మం ఉన్నది అట్లీస్ట్ మనం గెలవాలి మరి రాక్షసులు పెద్దగా ఉన్నాయి మన సైన్యం ఏమో కోతులైపోయినాయి ఎట్లనే చేసి గెలవాలి సార్ నువ్వు ఆలోచించాలంటే నా దగ్గర రామబాణం ఉందా రామబాణం వేస్తే అందరు చచ్చిపోతారు కానీ అందరూ చచ్చిపోవడం కరెక్ట్ కాదు అది సృష్టి నియమానికి విరుద్ధం ఏం చేయాలంటే నువ్వే దేవుని నువ్వు ఎట్లనే సంభాలించుకో మొత్తం మనం గెలిచినట్టు చేయమని చెప్తే శ్రీరాముల వారు ఆ బాణం తీసి రామబాణం వేసి రావణాసురుతో సహా మొత్తం చచ్చిపోయి కానీ విజయం సాధించి రిటర్న్ వస్తున్నారు కొద్ది దూరం వచ్చేటప్పటికి మధ్యలో ఎవరైతే సగం ఆయుష్తో చచ్చిపోయినటువంటి అర్ధాయుష్ని చచ్చిపోయినటువంటి రాక్షసులున్నారో వాళ్ళందరూ ఎదురు తిరిగింది అయా శ్రీరామచంద్రమూర్తి మరి నువ్వు రామబాణం వేస్తివి దాన్ని గౌరవించి మేమంతా చచ్చిపోతాము మరి మా ఆయుష్ సంగతి ఏంది ఏం పర్వాలేదు కలియుగంలో మీరు ఊరుకో నలుగురు చొప్పున కొట్టి మందిని మీకు కొని తినవి ఇంకా వీళ్ళంతా గా బాబాత్ తెలియక మనసులను మనం అనుకుంటున్నాం